నలభై ఐదున పాపయ్యపేటలో పుట్టి ఏడు ఆరు ఇరవై ఇరవై ఐదున హైదరాబాదులోని సొంత ఇంటిలో చనిపోయాడు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తమిళనాడులోని వెల్లూరు క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో తన గుండెలో కృత్రిమ మైట్రల్ వాల్వ్ పెట్టించుకున్నాడు. దానితో ఆయన నలభై ఆరేళ్ళు నలభై ఆరు సంవత్సరాలు బతికాడు. అంటే మొత్తము డెబ్బై ఏడేళ్ళు బతికాడు. ఆ క్రమంలోనే సైన్స్ మనిషిగా మారాడు. మూఢనమ్మకాలకు వ్యతిరేక పూర్తిగా వ్యతిరేకించాడు. ఆయన గుండెలో పెట్టిన స్టార్ ఎడ్వర్డ్ స్టీల్ వాల్వ్ అమెరికాలో అప్పుడప్పుడే తయారైంది. దాన్ని అమర్చిన సర్జన్ డాక్టర్ స్టెయిన్లీ జాన్, ఆయన ఫిజిషియన్ డాక్టర్ జార్జ్ చెరియన్. కట్టయ్య జీవితం ఒక సైన్స్ అద్భుతం, ప్రపంచంలోనే అరుదైనది. కట్టయ్య కూడా కట్టయ్య మూఢనమ్మకాలను కాలితో తన్ని సైన్స్ మనిషిగా మారి డెబ్బై ఏడేళ్లు జీవించాడు. ఆయన సుదీర్ఘ జీవితం ప్లాన్డ్ ఆహారం, టైంకి మందులు, జీవించాలనే పట్టుదలతో సాధ్యపడింది. ఆయనకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కంచ భారతితో భారతితో పెళ్లి జరిగింది. దాని వారికి ముగ్గురు పిల్లలు. రమాదేవి కంచ అమెరికాలో, కృష్ణకాంత్ కంచ, నరేష్ కంచ ఇంగ్లాండులో జీవిస్తున్నారు. దాదాపు యాభై ఏళ్ళు భార్య జాగ్రత్తగా చూసుకున్నది. ఆయన చెల్లె మండల రామక్క, బావ మండల కనకయ్య, వాళ్ళ పిల్లలు మండల రవి, లింగమూర్తి, సురేందర్ కూడా సహకరించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఆయన భార్య పిల్లలతో తమ్ముడు కంచయ్యలయ్య షెప్పర్డ్తో హైదరాబాద్లో జీవించాడు. కట్టయ్య పాపయ్యపేటను ఒక సైన్స్ గ్రామంగా మార్చాడు. భవిష్యత్ తరాలకు ఆయన సైన్స్ ప్రతినిధిగా నిరంతరం జీవిస్తూనే ఉంటాడు. Long live science! గట్టిగానండి, long live science. తర్వాత మంచి లీగల్ ఎక్స్పర్టు సరిత అక్కడ మన గద్వాల నియోజకవర్గంలో పోటీ చేసిన ఆమె, తర్వాత శ్రీకాంత్ చింతల వాళ్ళంతా వచ్చి ఇక్కడ మాట్లాడి వెళ్ళారు. ఇవాళ ఉదయమే ప్రభుత్వం తరపున కండోలెన్స్ చెప్పి మా అన్న కుటుంబాన్ని నన్ను కలుసుకోవడానికి పొన్నము ప్రభాకర్ గారు, బీసీ వెల్ఫేర్ మంత్రి, రోడ్డు రవాణా శాఖ మంత్రి ఉదయం వచ్చి ఇక్కడ పూలదండ వేసి ఒక సంతాప ప్రభుత్వం తరపున సంతాప సందేశం ఇచ్చి వెళ్ళారు. మా అన్న డెబ్బై ఆరులో చచ్చిపోయేవాడు. డెబ్బై ఆరులో ఆయనకు గుండెలో రెండు వాల్వ్స్ లేవని డాక్టర్లు తేల్చి చెప్పారు. అయితే అప్పుడు చాలా కష్టపడి వెల్లూరులో క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ వెల్లూరులో అప్పుడప్పుడే వాల్వులు వచ్చినాయి. అదే ఒక్క కాలేజీకి యూనివర్సిటీ హాస్పిటల్కే వచ్చినాయి. అక్కడికి తీసుకెళ్ళి ఆ గుండెలో ఒకటే వాల్వ్ పోయిందని వాళ్ళు తేల్చారు, మైట్రల్ వాల్వ్. దాన్ని యాభై వేలు ఆనాడు అప్పు సప్పులు చేసి ఖర్చు పెట్టి మైట్రల్ వాల్వ్ రీప్లేస్ చేయించాము.